కడప జిల్లా కందిమల్లాయపల్లెలో ఉన్న కాలజ్ఞాన జగద్గురు శ్రీ వీర బ్రహ్మేంద్ర స్వాముల వారి ఇల్లు కూలిపోయింది. మొంథా తుఫాన్ ప్రభావంతో గత రెండు రోజులుగా కురిసిన వర్షాలకు స్వయంగా బ్రహ్మం గారు కట్టుకున్న ఇల్లు కూలిపోయింది. ఆ ఇంటిలో ఆయన జీవించారని నానుడి ఉంది. పురాతన బ్రహ్మం గారి నివాసానికి చుట్టూ దాదాపు ఇరవై తొమ్మిది లక్షల అంచనా వ్యయంతో ప్రహరీ గోడ నిర్మించడంలో చూపిన శ్రద్ధ, శిథిలావస్థలో ఉన్న బ్రహ్మంగారి నివాసాన్ని పరిరక్షించడంలో బ్రహ్మంగారి మఠం యాజమాన్యం, దేవాదాయ శాఖ అధికారులు విఫలమయ్యారని స్థానికులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. పలువురు కూలిన ఇంటి నిర్మాణంను పరిశీలన చేశారు.
అది వాళ్ళు బిగికపోతే మేము తెచ్చినది.
కింద బండలు ఏమో ఇంత స్టాండర్డ్గా ఉన్నాయి. కింద బండలు, చుట్టూ గోడ బాగుంది.
ఉండు మా కొద్ది వీడియో చేయాలి, ఉండండి మీరు.
రాయే కాదు, రాయి పెట్టి దాటి.
మొన్నటిదాకా ఆడనే నాగార్జున కొండలో ఉండే,
అవును, ఇల్లు ఖాళీ చేసినారు ఈడ.
ఇప్పుడు ఆ సెంటర్ పోతున్నా.
స్వామి, ఇల్లు ఖాళీ చేసినారా? ఈ ఇల్లు ఖాళీ చేయాలంటే ఆ రోజు సరే, ఎప్పుడు? సర్లే, అది కాదులే కానీ ఎప్పుడు ఎప్పుడు పెయింట్ ఎంత చెప్పు నాకు, ఎంత ఎంత?
కాదు, ఇంక ఎట్లుందాం అనుకుంటున్నావు అంట.
ఎవరన్నా ఒక మిషన్ తెప్పిస్తే కుట్టుకుంటా అంట స్వామి.
ఆ?
ఎవరన్నా ఒక మిషన్ తెప్పిస్తే గుడ్డలు కుట్టుకుంటా.
ఏమంటా?
రమణన్న మీరు పక్క పండి, నువ్వు పక్కరా.
కన్నంతా పోయిందేమ్రా? ఏం పడిందిరా? ఏం పడిందిరా? ఏం పడింది? నాయుడు మమ్మల్ని కట్టమంటాను.
నువ్వు రాని ఇల్లు ఒకటే కదమ్మా, ఇది ఒకటి.
అట్రా.
మా ఎడంగా రాండి అమ్మా. వాన పడింది.
ఈ రాళ్ళే
ఈడ రెండు రాళ్ళు తీసేస్తే పడిపోతుంది పడిపోతుంది అంతే, ఏం లేదు.
నాని నాని నాని
అయినా వాకిలి తీయకుండా ఉండడమే మేలు.
మీ ఊర్లోనే
ఉండుమా, ఏం పోతాడావు? నీకోసమే నేను వీడియో తెచ్చాను.
కాయ పెడితే పోనిచ్చే.
తీసుకో, తీసుకునేవా? వాడు దాంట్లో పెట్టి వాటర్.